అపర్ణాదేవి ఏమో రాజు కావ్య దగ్గరికి అయితే వచ్చి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నువ్వు కావ్య కలిసి మన ఆస్తులతో పాటు ధాన్యలక్ష్మి రుద్రాని కష్టపడి సంపాదించిన డబ్బుల్ని డాలర్స్గా మార్చి వచ్చిన డబ్బులతో మీ ఇద్దరు కూడా ఫారెన్ వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అపర్ణాదేవి అంటూ ఉంటుందన్నమాట. ఉన్న రాజు అయితే ఏదో చెప్పాలనుకుంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న అపర్ణాదేవి ఏమో పక్క వాళ్ళ ఆస్తిని అమ్మేసి అసలు ఎలా పారిపోదాం అనుకుంటున్నారు మీరు అని చెప్పేసి అయితే అలా అలా అనిపిస్తుంది అని చెప్పేసి అపర్ణాదేవి రాజుతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న కావ్య రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నారనమాట. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నేను డాలర్లు మార్చడం ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మతో అంటూ ఉన్నాడు అనమాట. నటించుకో అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ రేపటి రిటర్న్ చెప్తుందనమాట ఆన్సర్ అయితే. నువ్వు ధాన్యలక్ష్మి వాళ్ళే వెనక నుంచి వాళ్ళని మోసం చేస్తుంటే మాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంటే రాజేమో అలా ఉండిపోయాడు అనమాట మాట్లాడలేక. ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు, మీ ఇద్దరు కూడా ఇలా ఫారెన్ వెళ్ళిపోయి డబ్బులు సంపాదించి పారిపోదామని చెప్పేసి డాలర్లుగా మన ఆస్తిని అమ్మేసి అంటూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.